విశాఖపట్నం సిగలో మరో మణిహారం చేరనుంది. విశాఖపట్నంలోని కైలాసగిరి వద్ద యాభై ఐదు మీటర్ల పొడవైన స్కైవాక్ గ్లాసు వంతెన దృశ్యం అందరినీ అబ్బరపరుస్తుంది. విశాఖపట్నంలోని టైటానిక్ వ్యూ పాయింట్ సమీపంలో కైలాసగిరిపై ఉన్న స్కైవాక్ గ్లాస్ వంతెన భారతదేశంలోనే అతి పొడవైన పర్యాటక ఆకర్షణగా ప్రసిద్ధి చెందుతోంది. పెండింగ్ పనులు పూర్తయితే మరికొద్ది రోజుల్లోనే ఈ స్కైవాక్ అందరికీ అందుబాటులోకి రానుంది. పూర్తిగా దిగుమతి చేసుకున్న జర్మన్ నిర్మిత గాజు మరియు ఉక్కుతో దీన్ని నిర్మించారు. ఈ స్కైవాక్ వంతెన భూమి నుండి ఎనిమిది వందల అరవై రెండు అడుగుల ఎత్తులో మరియు సముద్ర మట్టానికి వెయ్యి అడుగుల ఎత్తులో ఉంటుంది. పర్యాటకులకు ఒకవైపు బంగాళాఖాతం, మరోవైపు నగరం మరియు తూర్పు కనుమల యొక్క ఉత్కంఠభరితమైన సుందర దృశ్యాన్ని అందిస్తోంది ఈ గ్లాస్ స్కైవాక్. విశాఖపట్నంలోని ఎస్ఎస్ఎం షిప్పింగ్ అండ్ లాజిస్టిక్స్ ఈ ప్రాజెక్టును ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం పీపీపీ పద్ధతిన చేపట్టింది. రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన వాగ్మన్ గ్లాస్ బ్రిడ్జిని నిర్మించడంలో ప్రసిద్ధి చెందిన కేరళకు చెందిన భారత్ మాతా వెంచర్స్ నుండి సాంకేతిక సహకారం తీసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున Visakhapatnam metropolitan region development authority ఈ ప్రాజెక్టులో వాటాదారుగా కొనసాగుతోంది. ఇక లోడ్ పరీక్షను నిర్వహిస్తున్నారు. నిపుణులు, ఇంజనీర్లు ఆదివారం లోడ్ పరీక్షను నిర్వహించారు. పెండింగ్లో ఉన్న పనులను కొద్ది రోజుల్లోనే పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. యాభై ఐదు మీటర్ల గాజు స్పాన్తో ఇది భారతదేశంలోనే అతి పొడవైన వేలాడే గాజు వంతెనగా పేరుగాంచింది. వాగ్మాన్ గాజు వంతెన పొడవు ముప్పై ఎనిమిది మీటర్లని S S M shipping and logistic managing director తెలిపారు. ఏడు కోట్ల విలువైన ఈ వంతెనను జర్మనీ నుండి దిగుమతి చేసుకున్న ట్యాంపర్డ్ లామినేటెడ్ గ్లాస్ యొక్క మూడు పొరలతో తయారు చేసినట్లు తెలుస్తోంది. ప్రతి గాజు నలభై మిల్లీమీటర్ల మందం కలిగి ఉంటుంది. దీనికి నలభై టన్నుల స్టీల్ సపోర్ట్ ఉంటుంది మరియు చదరపు మీటర్కు ఐదు వందల కిలోల వరకు భారాన్ని తట్టుకోగల శక్తి ఉంటుంది. ఇది ఒకసారి వంద మందికి పైగా ఎండడెక్పై నిలబడటానికి వీలు కల్పిస్తోంది. కానీ ప్రస్తుతానికి నలభై మందినే ఈ వంతెనపైకి అనుమతిస్తారట. ఈ వంతెన గంటకు రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో వీచే గాలి వేగాన్ని కూడా తట్టుకోగలదట. ఎందుకంటే ఇది చాలా తీవ్రమైన తుఫాన్ హుదూద్ సమయంలో అనుభవాన్ని దృష్టిలో ఉంచుకొని రూపొందించిందని చెప్పారు. అయితే భద్రతా కారణాల దృష్ట్యా దాదాపు ఐదు నుండి పది నిమిషాల పాటు ఒకేసారి నలభై మంది సందర్శకులను మాత్రమే అనుమతిస్తారట. వాగ్మన్ సౌకర్యం వద్ద ఒక్కొక్కరికి ఐదు వందలు వసూలు చేయకుండా రెండు వందల యాభై నుండి మూడు వందల రూపాయలు వసూలు చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇక ఈ స్కైవాక్ గ్లాస్ బ్రిడ్జ్ ఖచ్చితంగా భారతీయ పర్యాటక రంగానికి కొత్త ఊపును తీసుకొస్తోంది. ఇది జాతీయ మరియు అంతర్జాతీయ పర్యాటకులను ఆకర్షిస్తుంది. విశాఖపట్నాన్ని ప్రపంచ పర్యాటకంలో ఉంచుతుంది. ప్రారంభోత్సవానికి అధికారిక తేదీని తొందరలోనే ఖరారు చేస్తారు. తాత్కాలిక షెడ్యూల్ ప్రకారం వచ్చే వారం నాటికి ఇది తెరవబడుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇక సాగర నగరం విశాఖపట్నంలోని కైలాసగిరి కొండపై కొత్తగా నిర్మించిన గ్లాస్ స్కైవాక్పై ప్రముఖ పారిశ్రామికవేత్త Mahindra group chairman Anand Mahindra ఆసక్తికరంగా స్పందించారు. ఈ స్కైవాక్ చూడటానికి అద్భుతంగా ఉందని ప్రశంసిస్తూనే తనకు ఎత్తైన ప్రదేశాలంటే భయమని చెప్పుకొచ్చారు ఆనంద్ మహీంద్రా. అందుకే అక్కడకు వెళ్లే సాహసం నేను చేయలేకపోవచ్చునంటూ సరదాగా వ్యాఖ్యానించారు.
వచ్చే వారం ప్రారంభం కానున్న ఈ పర్యాటక ఆకర్షణపై ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. విశాఖలోని ఈ కొత్త స్కైవాక్ గురించి ఆనంద్ మహీంద్రా మాట్లాడారు. ఇది చూడటానికి ఎంతో అద్భుతంగా ఉంది, కానీ నాకు ఎత్తైన ప్రదేశాలకు ఒక సంక్లిష్టమైన భయం ఉంది. అందుకే ప్రస్తుతానికి ఇంటి దగ్గరే ఉండి వీడియోలలో ఈ దృశ్యాలను చూసి ఆస్వాదిస్తాను, ఆనందిస్తాను అని తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఆయన మాటలు ఈ ప్రాజెక్టుపై దేశవ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తించాయి. ఇదే అంశంతో పాటు ఎన్నో అంశాలతో నిత్యం వార్తల్లో నిలుస్తూ ఉంటారు ఆనంద్ మహీంద్రా. మారుమూల పల్లెల నుండి ఎక్కడ ఎవరి దగ్గర ఏ టాలెంట్ ఉన్నా ఆ టాలెంట్పై స్పందిస్తూ దేశవ్యాప్తంగా చర్చ జరిగేలా తన ట్వీట్తో అందరికీ ఒక మంచి సందేశాన్ని ఇస్తూ ఉంటారు ఆనంద్ మహీంద్రా. ఇక కైలాసగిరిపై నిర్మించిన ఈ గ్లాస్ స్కైవాక్ సుమారు రెండు వందల అరవై రెండు మీటర్లు, అంటే ఎనిమిది వందల అరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన స్కైవాకుల్లో ఒకటిగా ఇది నిలుస్తుంది. ప్రస్తుతం ప్రపంచంలో అత్యంత ఎత్తైన పొడవైన గ్లాస్ బ్రిడ్జ్ రికార్డ్ చైనాలోని జాంగ్యాజీ వంతెన పేరిట ఉంది. ఇది మూడు వందల మీటర్ల ఎత్తు, నాలుగు వందల ముప్పై మీటర్ల పొడవుతో సందర్శకులను ఆకట్టుకుంటుంది. ఇప్పుడు విశాఖ స్కైవాక్ కూడా అంతర్జాతీయ స్థాయిలో పర్యాటకులను ఆకర్షిస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రారంభానికి ముందే జాతీయ స్థాయిలో ఇంతటి ప్రచారం లభించడం పట్ల విశాఖవాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.